మానవుని జీవితం క్రమశిక్షణతో ఒక సక్రమమైన మార్గంలో నడవాలంటే సనాతన వైదిక మతం నాలుగు రకాలైన పురుషార్థాలను పాటించాలని చెప్తుంది. అవి ధర్మ, అర్థ, కామ్య, మోక్షాలు. వాటిలో మొట్టమొదటిది ధర్మం. భారతదేశ సంస్కృతి సమస్తం వివిధ రకాల ధర్మాల మీద నిర్మించబడింది. అందుకే ధర్మో రక్షతి రక్షితః అనేది భారతదేశ నినాదమైంది. అంటే ధర్మాన్ని రక్షించండి, దాని చేత రక్షించబడండి అని అర్థం. ధృ అనే సంస్కృత ధాతువు నుండి ధర్మ అనే పదం పుట్టింది. దీనికి కలిపి ఉంచడం లేదా నిలబెట్టడం అని అర్థం. అసలు ఈ ధర్మాలు ఏంటి? ఇవి ఎప్పటివి? ఎవరు రచించారు? వేదకాలంలో వీటికి ప్రాముఖ్యత ఉందా? ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి వ్యవస్థకు కూడా అది పాటించాల్సిన నిర్దిష్టమైన ధర్మాలు ఉంటాయి. ఉదాహరణకి ప్రపంచ దేశాలలో భారతీయ వివాహ వ్యవస్థ తలమానికమైనది, సాటిలేనిది. ఇంత పటిష్టమైన వివాహ వ్యవస్థ మరి ఏ ఇతర దేశాల్లోనూ లేదనడం అతిశయోక్తి కాదు. ఈ వివాహ వ్యవస్థకు పునాది కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా గృహ్య సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి మనిషి పాటించాల్సిన నాలుగు ధర్మాలు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాలు. వీటినే ఆశ్రమ ధర్మాలు అంటారు. ఇవి మనిషి జీవితంలో ఎదురయ్యే నాలుగు దశలు. మనిషి బ్రహ్మచర్యాశ్రమంలో బ్రహ్మచారిగా ఇంద్రియ నిగ్రహాన్ని పాటించి తల్లిదండ్రులను విడిచిపెట్టి గురువు ఇంటి దగ్గరే ఉండి గురువుకు సేవలు చేస్తూ విద్యాభ్యాసం చేయాలి. విద్యాభ్యాసం పూర్తయిన పిమ్మట గురువు అనుమతితో ఒక యోగ్యురాలైన కన్యను పెళ్లి చేసుకోవడం ద్వారా బ్రహ్మచర్యాశ్రమంలో నుండి గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి. అందులో పంచయజ్ఞాలను ఆచరిస్తూ నిత్య నైమిత్తిక కర్మలను నిర్వహిస్తూ గృహస్థ ధర్మాన్ని సమర్థవంతంగా నిర్వహించి తన సంతానానికి పెళ్ళిళ్ళు జరిపించి మనుమ సంతానంతో గడిపిన తరువాత భార్యతో సహా అడవులకు వెళ్ళి వానప్రస్థాశ్రమాన్ని ప్రారంభించాలి. ఆ పైన లౌకిక జీవితంతో అనుబంధాన్ని విడిచిపెట్టి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని భిక్షాటన చేస్తూ మోక్షగామి అయి పూర్తిగా దైవచింతనలో పారమార్థిక జీవితాన్ని గడపాలి. వీటిలో మరలా ఒక్కొక్క ఆశ్రమ ధర్మానికి విడివిడిగా మనిషి పాటించాల్సిన అనేక ధర్మాలను చెప్పి ఉన్నారు. వేదవాంగ్మయంలో శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అనేవి ఆరు శాస్త్రాలు. వీటినే షడంగాలు అంటారు. వీటిలో మొదటి నాలుగు శాస్త్రాలు వేదాలను చదివే జ్ఞానాన్ని ఇస్తే, ఐదవదైన జ్యోతిష్య శాస్త్రం ఖగోళ విజ్ఞానాన్ని అందిస్తుంది.
బ్రహ్మచర్యాశ్రమంలో ఒక వ్యక్తి విద్యార్థిగా ఈ ఐదు శాస్త్రాలని అధ్యయనం చేసిన తరువాత తను భవిష్యత్తులో పాటించాల్సిన ధర్మాల గురించి తెలుసుకోవడానికి కల్పశాస్త్రాన్ని అధ్యయనం చేస్తాడు. ఆరవదైన కల్పశాస్త్రం మనిషి చేయవలసిన కర్మలను గురించి, నెరవేర్చవలసిన ధర్మాలను గురించి చెప్తుంది. అందుకే కల్పాన్ని వేదపురుషుని బాహువులుగా చెప్తారు. ఈ కల్పశాస్త్రాలే భారతదేశ సంస్కృతికి, సాంప్రదాయాలకి, ఆచార వ్యవహారాలకి, యజ్ఞయాగాది క్రతువుల నిర్వహణకి, గర్భాధానము మొదలగు సమస్త సంస్కారాలకు, ఆశ్రమ ధర్మాల వారీగా మానవులు పాటించాల్సిన ధర్మాలకి, మనిషి నడవడికకి, నైతిక విలువలతో కూడిన ధార్మిక సమాజ నిర్మాణానికి ఆధారం. ప్రపంచంలో భారతదేశాన్ని ధార్మిక దేశంగా, కర్మభూమిగా మహోన్నతమైన స్థానంలో నిలబెట్టింది ఈ కల్పసూత్రాలే. ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశస్థులు మన ధర్మాలకు ఆకర్షితులవుతున్నారంటే ఈ కల్పసూత్రాలే కారణం. ఈ కల్పసూత్రాలను క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ప్రాంతంలో రచించినట్లు మనకి ఆధారాలున్నాయి. అంటే సుమారు మూడు వేల సంవత్సరాల నుండి భారతీయులు ఒక క్రమశిక్షణతో కూడిన ధర్మబద్ధమైన పారమార్థిక జీవనాన్ని గడుపుతూ ఉన్నారు. దీన్ని బట్టి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల మూలాలు ఎంత పురాతనమైనవి, దృఢమైనవో అర్థం చేసుకోవచ్చు. కల్పసూత్రాలు ఋగ్వేదాది వేదాల వారీగా శాఖాభేదంతో అనేక మంది ఋషులు రచించారు. అవి ఆ ఋషుల పేర్ల మీదే ప్రచారం పొందాయి. ఋగ్వేదానికి ఆశ్వలాయన, సాంఖ్యాయన కల్పసూత్రాలు, శుక్ల యజుర్వేదానికి కాత్యాయన, కృష్ణ యజుర్వేదానికి ఆపస్తంభీయ, బోధాయన, వైఖానస, సత్యాషాఢ, భారద్వాజ, అగ్నివేశ కల్పసూత్రాలు, సామవేదానికి లాట్యాయన, ద్రాహ్యాయన, జైమినీయ కల్పసూత్రాలు ప్రచారంలో ఉన్నాయి. కల్పసూత్రాలు ఎవరెవరు ఏ ఏ కర్మలను ఆచరించాలి, ఏ ఏ కర్మలకు ఏ ఏ మంత్రాలను ఉపయోగించాలి, దానికి కావలసిన సామగ్రి, అధిష్టాన దేవత, యజ్ఞాయుధాలు ఏమేమి కావాలి, అవి ఎన్ని ఉండాలి, వాటి ఆకారం ఏమిటి, అవి ఏ చెక్కతో తయారు చేయాలి, ఎంతమంది ఋత్విక్కులు కావాలి, యజ్ఞగుండాలు ఎన్ని కావాలి, వాటి ఆకారాలు, వాటి కొలతలు, అవి ఎలా నిర్మించాలి, హోమ ప్రక్రియలు, హోమంలో వేయవలసిన హవిస్సులు, హోమ సమిధలు ఇత్యాది సమస్త విషయాలను వివరిస్తాయి. కల్పశాస్త్రాలలోని విషయాలన్నీ ముఖ్యంగా సూత్రాల రూపంలోనే ఉంటాయి. సూత్రమంటే విశాలమైన విషయాన్ని ఒక చిన్న వాక్య రూపంలో చెప్పడం. Srautha sutras, గృహ్య సూత్రాలు, ధర్మసూత్రాలు, శుల్బ లేదా శిల్పసూత్రాలు అని కల్పసూత్రాలు నాలుగు రకాలుగా విభజించారు.
Srautha sutras శృతిని అనగా వేదాన్ని ఆధారంగా చేసుకుని చెప్పబడ్డాయి. అంటే ఉదాహరణకు ఋగ్వేదంలో వివాహ సూక్తం, అథర్వణ వేదంలో వివాహ సంస్కారానికి సంబంధించిన సుమారు నూట నలభై మంత్రాలు మొదలైన వాటి ఆధారంగా అన్నమాట. వివాహం, గర్భాధానం, పుంసవనం, అక్షరాభ్యాసం, బ్రహ్మచర్యం, అంత్యేష్టి వంటి కొన్ని సంస్కారాల తాలూకు కొన్ని మంత్రాలు మనకు వేదాల్లో కనపడినా వాటికి సంబంధించిన నిర్దిష్టమైన విధి విధానాలు, పద్ధతులు వేదాల్లో ఉండవు. వీటికి సంబంధించిన సంపూర్ణమైన వివరణలు మనకు శ్రౌత సూత్రాలే అందిస్తాయి. కర్మ సిద్ధాంత మూలాలు మనకు మొదటగా ఋగ్వేదంలోనూ ఆ తరువాత అథర్వణ వేదంలోనూ కనిపిస్తాయి. ఈ సందర్భంగా అథర్వణ వేదం గురించి కొంత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అందులో దేవతా స్తోత్రాలకు సంబంధించిన మంత్రాలే కాకుండా వేదకాలంలోని సమాజం, దానికి సంబంధించిన చరిత్ర, మానవుల జీవన విధానం ఇత్యాది అంశాలను అధ్యయనం చేయడానికి అది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచారాలు, సంస్కారాలు, గృహాలు, పాడి పంటలు, వ్యవసాయం, కులమతాలు, వ్యాపారాలు, వాణిజ్యాలు, ప్రభుత్వాలు, రాజ్యాంగాలు, కళలు, వస్తు ఉత్పత్తులు, పరిశ్రమలు, భూగోళ ఖగోళ విజ్ఞానం, వేదాంతం, విశ్వం మొదలగు అంశాల గురించి అథర్వణ వేదం ఎంతో సమాచారాన్ని అందిస్తుంది. ఉదాహరణకు సర్వ ప్రాణుల మనుగడకు అన్నమే ఆధారం. ఆ అన్నానికి ఉత్పత్తి స్థానం క్షేత్రం అనగా పొలం. ఆ క్షేత్రాన్ని, అశ్వాన్ని పోషిస్తూ క్షేత్రపతి అనగా రైతు మా మేలు కోసం కృషి అనగా వ్యవసాయం చేస్తాడు. ఆ బుద్ధిశాలి ఎంతో విజ్ఞానం గడించి మాకు సుఖం కలిగించుగాక అంటూ లౌకిక విషయాలైన వ్యవసాయ ప్రాధాన్యత, రైతుల ప్రాముఖ్యత గురించి అమోఘంగా స్తుతించింది ఈ వేదం. ఈ శ్రౌత సూత్రాలు గార్హపత్య, ఆహవనీయ, దక్షిణ అనే మూడు రకాల అగ్నులు ఉపయోగించి చేసే యాగాల నుండి ఐదు రకాల అగ్నులు ఉపయోగించి చేసే మహాక్రతువుల వరకు అన్నింటి గురించి తెలియజేస్తాయి. ఉదాహరణకు ఉపనయనంలో బ్రాహ్మణులకు గాయత్రి, క్షత్రియులకు త్రిష్టుప్, వైశ్యులకు జగతి మంత్రాలను ఉపదేశించే విధానాన్ని తెలిపేది శ్రౌత సూత్రాలే. అగ్న్యాధానము చేయడానికి వసంతే బ్రాహ్మణః, వర్షాసు రథకారః, గ్రీష్మే రాజన్యః, శరది వైశ్యః అను ప్రమాణము చేత పూర్వకాలంలో బ్రాహ్మణులు ప్రతి వసంత ఋతువులోనూ సోమయజ్ఞం చేసేవారు. ఇందుకు అవసరమైతే భిక్షాటన కూడా చేసేవారు. వీరిని వసంత సోమయాజులు అనేవారు.